ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత కొద్ది రోజులుగా కులగణన సర్వే చేపడుతుందని, అయితే కొంతమంది హిందూ దళితులు క్రైస్తవ మతంలోకి మారి ఎస్సీలుగా కొనసాగుతున్నారని Bharatiya Janata Party O B C Morcha Rayalaseema zonal incharge Yellanna గారి రామాంజనేయులు పేర్కొన్నారు. నేడు అనంతపురం జిల్లా తాడిపత్రి తహసీల్దార్ కార్యాలయంలో బీజేపీ నేతలు ఎంఆర్ఓకి వినతి పత్రం అందించారు. హిందువులుగా పుట్టి క్రైస్తవ మతం మారిన వారిని గుర్తించి వారికి బీసీసీ సర్టిఫికెట్ ఇవ్వాలని కోరారు. క్రైస్తవ మతం మారి దళితులుగా చలామణి అవుతున్న వారిని గుర్తించకపోవడం వల్ల నిజమైన దళితులకి అందాల్సిన పథకాలు, ఫలాలు నిర్వీర్యం అవుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు నిచ్చెనమెట్ల రాధాకృష్ణ, భాజపా జిల్లా ఉపాధ్యక్షులు షింగిరి లక్ష్మీనారాయణ, జిల్లా గ్రంథాలయ కన్వీనర్ గంగాధర్, బీజేపీ రూరల్ అధ్యక్షుడు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
Bharatiya Janata Party O B C Morcha Rayalaseema zonal ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేమంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కులగణన చేయాలని అనుకుంటుంది. అదేవిధంగా ఎన్నికల సర్వే అంటూ కులాల వారీగా వాలంటీర్లను పంపించి ఏ విధమైన ఆలోచనలో ఉండారో సర్వే చేస్తూ ఉన్నది. ఆ సర్వేలో చాలామంది దళిత సోదరి సోదరులు ఎవరైతే ఉన్నారో, మతం మారిన వాళ్ళు, క్రైస్తవం తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఫలాలను, హిందూ దళితులకు వచ్చేటువంటి ఫలాలను తీసుకుంటూ ఒక పక్క చర్చీలకు పోతూ పాస్టర్గా కొనసాగిస్తూ హిందూ దళిత సోదరులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మేము చెప్తున్నది ఏంటంటే కనుక, కులగణన చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. హిందూ మతం మారి మతం మారినటువంటి క్రైస్తవ దళిత సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బీసీసీ సర్టిఫికేట్ ఇచ్చి, వాళ్ళను కులగణన పేరు మీద బీసీ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం సహకరించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా హిందూ దళిత సోదరులకు న్యాయం చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది.